హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు నా వర్క్ డే రొటీన్ అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే లేవగానే ఇంటి ముందు అయితే ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంటి ముందు ఊడ్చి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ముగ్గు పెట్టేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. అవైతే నానుతూ ఉన్నాయి. ఇక్కడ కర్రీకి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. కర్రీ వచ్చేసి తోటకూర పాలకూర రెండు కలిపి కర్రీలాగా చేస్తున్నాను అనమాట. అంటే ఇగురులాగా చేస్తూ ఉన్నాను, ఫ్రై అయితే కాదు, ఇగురులాగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దానికోసమే పచ్చిమిర్చి ఆనియన్ కట్ చేస్తూ ఉన్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేస్తానండి నేను తోటకూరలో కానీ, లేదంటే టమాటా పప్పు అవి చేస్తాం కదా మనం, పాలకూర పప్పు కానీ టమాటా పప్పు కానీ మెంతికూర పప్పు కానీ ఏదైనా సరే మనం కలిపి వేసే పప్పులకి కూడా పచ్చిమిర్చి ఎక్కువ వేసి కారం అనేది తక్కువ వేస్తానన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉండాలి, మామూలు నార్మల్ కారం పొడి అనేది తక్కువ వేసుకునే ఆ కారం తక్కువ ఉండాలన్నమాట. అప్పుడు కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక 2 స్పూన్స్ వరకు కందిపప్పుని నానబెట్టానండి. ఈ తోటకూర ఇవన్నీ రెడీ చేసుకునే లోపు, కట్ చేసి రెడీ చేసుకునే లోపు నాకు కందిపప్పు కూడా రెడీ అయిపోయి నానిపోతాయని చెప్పేసి ఫస్ట్ అయితే బియ్యం కడిగినప్పుడే పిల్లలకి రైస్ కడిగి పెడతాను కదా, అప్పుడే ఒక 2 స్పూన్స్ వరకు, 2-3 స్పూన్స్ వరకు కందిపప్పు వేసి నానబెట్టాను అనమాట. ఇంకా నానబెట్టి ఫస్ట్ కుక్కర్లో కందిపప్పు వేసాను, కొంచెం చింతపండు వేసాను, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాను, పసుపు, కారం ఒక స్పూన్ వేసాను అనమాట. ఇంకా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, పాలకూర కూడా వేసి విజిల్ పెట్టేశాను. ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చాయంటే మెంతికూర రెడీ అవుతుంది. ఇంకా ఒక స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేశాను కదా, రైస్ కూడా ఉడుకుతుంది, అలాగే కర్రీ కూడా రెడీ అవుతుంది. ఇంకా పిల్లలకైతే ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశలు వేస్తున్నాను అనమాట. దోశలకు వచ్చేసి చట్నీ ఏమీ ప్రిపేర్ చేయలేదండి, ఆనియన్ దోశ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ అలాగే క్యారెట్ కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా క్యారెట్ వేసి పైన కొంచెం కారపొడి చల్లితే తినేస్తారు, చట్నీ అయితే అవసరం ఉండదన్నమాట. ఇంకా ఆనియన్ దోశ ఇలాగ ఏదైనా వేస్తే. ఇంకా ఈరోజు అయితే ఈ ఆనియన్ దోశ, ఆనియన్ క్యారెట్ దోశ అనమాట. ఇంకా దీని మీద మన దగ్గర చీజ్ ఉంటుంది కదా, చీజ్ కూడా కొంచెం గ్రేట్ చేసుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. చీజ్ ఇష్టపడే వాళ్ళు అయితే తప్పకుండా చీజ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్ క్యారెట్ వేసాను. ప్రజెంట్ లేదులేండి అసలు ఇంట్లో చీజు, అందుకోసమే ఇంకా ఆనియన్ క్యారెట్ అయితే వేసాను అనమాట. వేసి కొంచెం కారపొడి వేసాను. ఇంకా ఆయిల్ వేసుకుంటే దోశ రెడీ అయిపోతుంది. ఈ దోశ మర్చిపోయాను, దోశలు వేస్తుంటే గుర్తొచ్చిందనమాట. ఒక కామెంట్ అయితే వచ్చింది, దోశ పెనం మార్చండి సిస్టర్ బాగాలేదని చెప్పేసి. నేను కూడా చాలా డేస్ నుంచి అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట దోశ పెనం మార్చాలి అని. మారుస్తానండి త్వరలోనే, నేను కూడా మార్చాలని అనుకుంటున్నాను. అంతా పాడైంది కదా ప్రజెంట్ అయితే, ఇంకా అదే వేస్తున్నాను, కానీ మార్చాలి తప్పకుండా అయితే దోశ పెనం మార్చేస్తాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారండి, వాళ్ళకైతే దోశలు వేసిస్తే తినేస్తారు. ఈలోపు నేను కూడా బాక్సులు పెట్టేస్తాను. ఇంకా పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చేసానండి, వాళ్ళైతే తింటూ ఉన్నారనమాట. ఈలోపు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇందులో కొంచెం కళ్ళుప్పు వేసి పప్పు అదే మెంతికూర అనేది ఎనుపుకోవడం అనమాట. అడుగు ఏమైనా పట్టలేదు చూసారు కదా, నేను ఆ వాటర్ కూడా ఎక్కువ వేయలేదండి, ఒక టీ గ్లాస్ వాటర్ కూడా వేసి ఉండను నాకు తెలుసు. ఎందుకంటే ఆ 2 స్పూన్స్ వరకు నేను కందిపప్పు నానబెట్టాను కదా, ఆ నానబెట్టిన వాటర్ వరకే వేసాను అనమాట. ఒక టీ గ్లాస్, చిన్న టీ గ్లాస్ వాటర్ ఉంటాయి, ఆ వాటరే సరిపోతాయి అనమాట. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకున్నాం అనుకోండి, మనం అస్సలు వాటర్ పట్టవు. మనం హైలో పెట్టామనుకోండి వెంటనే ఆ వాటర్ అనేది ఇంకిపోయి అడుగు పట్టేస్తుంది, అడుగు మాడుతుంది అనమాట. అందుకోసం కొంచెం ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని అక్కడ కుక్ చేసుకున్నామంటే మనం ఎక్కువ వాటర్ వేయకుండానే మేము తోటకూరలో వచ్చే వాటర్ తోటి మనం వేసిన ఆ టీ గ్లాస్ వాటర్ తోటి కర్రీ అనేది బాగా కుక్ అవుతుంది.
కర్రీ నేను ఆ 2 స్పూన్స్ కందిపప్పు ఎందుకు వేసానంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి కర్రీ కూడా దగ్గరగా బాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఈసారి మీరు కూడా ట్రై చేయండి. అటు ఫ్రై లాగా ఉండదు, ఇటు పులుసులాగా ఉండదు అనమాట. మీడియంగా కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా ఇగురు కూరలాగా అనమాట. ఇంకా తాలింపు కూడా పెట్టేస్తున్నాను. తాలింపులో కూడా మినపప్పు, ఆవాలు, జీలకర్ర తెలిసిందే కదా మనకి. అలాగా తాలింపు వేసి అందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసాను అనమాట. వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి అవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇంకా తాలింపు కొత్తిమీర కూడా వేసేసి తోటకూరలో కలిపేశాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ 2 స్పూన్స్ కందిపప్పు వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వేసి ఇలా కుక్ చేసుకుని చేసుకుంటే తోటకూర చాలా బాగుంటుంది. ఇంకా బాబుకైతే పెట్టేశానండి, కలిపి పెట్టేయాలి వాడికి బాక్స్లో. ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టడం అయిపోయింది, వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసాము. చేసిన తర్వాత టీ పెట్టానమాట. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాము. టీ తాగిన తర్వాత ఇంకా నెక్స్ట్ వర్క్ అయితే చూసుకోవాలి. మా వారికి కూడా బాక్స్ పెట్టాలన్నమాట. తను కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతారు. ఇంకా మార్నింగ్ అయితే దోశకి ఇడ్లీకి అయితే నానపెట్టానండి. ఈరోజు మార్నింగ్ దోశలు వేశాను కదా, అదైతే నేను ఆల్రెడీ నాకు పిండ్లు బ్యాటర్స్ అయితే అయిపోయాయి అనమాట. ఒక రోజు అయితే నానపెట్టి ఒక టూ డేస్కి వస్తుందిలే అని చెప్పేసి మిక్సీలో పెట్టాను అనమాట. అదే పొద్దున మార్నింగ్ దోశలు వేసింది. ఇంక ఇప్పుడైతే గ్రైండర్ వేద్దామని చెప్పేసి ఇడ్లీకి దోశకి వేశాను. మార్నింగ్ నానబెట్టాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే వేస్తూ ఉన్నాను, గ్రైండర్ వేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీకి వేస్తున్నాను. ఎప్పుడైనా మనం గ్రైండర్ ఆన్ చేసేటప్పుడు ఫస్ట్ వాటర్ వేసి తర్వాత పప్పు వేయాలి, లేదంటే ఆ రాళ్ళకంతా కరుచుకుంటుందన్నమాట అది పప్పు అనేది. ఇంకా ఈజీగా మెదుగుతుంది. ఫస్ట్ అయితే వాటర్ వేసి పప్పు కూడా వేసేస్తున్నాను. ఇడ్లీకి అయితే ఒక వాయి వేస్తాను, దోశలకైతే మాత్రం 2 వాయిలు వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇడ్లీకి వేస్తున్నాను. ఇంకా గ్రైండర్ వేసి గిన్నెలు కూడా ఉన్నాయండి, కొన్ని గిన్నెలు కూడా తోమేయాలన్నమాట. పిల్లల బాక్సులు అవి ఉన్నాయి, ఇంకా బాక్సులు కొన్ని గిన్నెలు అవి ఉన్నాయన్నమాట. ఒక పక్క గ్రైండర్ తిరుగుతూ ఉంటుంది, ఈ లోపు నేను గిన్నెలు కూడా తోమేసుకుంటాను.
గ్రైండర్ పని గ్రైండర్ చేస్తూ ఉంది, నా పని నేను చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇడ్లీ పిండి కూడా వేసేసి అందులో రవ్వ కూడా కడిగి వేసానండి. రేపు మార్నింగ్ అయితే కొంచెం ఇడ్లీ పిండి తీసి పక్కన పెట్టానమాట. ఇంకా ఒక 2 డేస్ నుంచి దోశలే తింటూ ఉన్నారు, అందుకని ఇడ్లీ వేద్దామని చెప్పేసి పెద్ద బాక్స్లోనేమో ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనమాట. దోశలకు కూడా ఒక వాయి మెదిగిపోయింది, రెండో వాయి కూడా వేసేసాను, అది కూడా మెదుగుతూ ఉందన్నమాట. అయిపోవచ్చింది అది కూడా. డిన్నర్ కూడా చేసేసామండి. డిన్నర్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు కూడా తోమేశానమాట. ఇంకా ఈ పిండి కూడా అయిపోతే దీన్ని కూడా తోడేసి గ్రైండర్ కూడా కడగాలి, స్టవ్ కడగాలి. ఇంకా ఈ పని అయితే ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తూ ఉన్నాను. ఈరోజు కొంచెం ఫాస్ట్గానే అయిపోతుందిలేండి పని, అంత రోజులాగా అంత లేట్ అయితే అవ్వదు. పిండి అయితే మెదిగిపోయింది కూడా, రెండో వాయి కూడా మెదిగిపోయింది అనమాట. ఇంకా దీన్ని కూడా తోడేసి గ్రైండర్ కూడా కడిగేస్తే ఈ రోజుకి వర్క్ అయితే అయిపోతుంది. ఇంకా నేను ఈ గ్రైండర్ని ఎలా క్లీన్ చేస్తాను అనేది కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి, ఈజీగా ఎలా క్లీన్ చేస్తాను అనేది. మామూలుగా అయితే మన పిండి తోడేసరికినే లోపలంతా ఎండిపోయినట్టు అవుతుంది అనమాట. ఆ వేడికి వెంటనే ఎండిపోయినట్టు అవుతుంది. ఆ రాళ్ల మధ్యలో కూడా మనం క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ నేను ఎలా క్లీన్ చేస్తాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా ఫస్ట్ అయితే డబ్బాకి కొంచెం తక్కువగా తీసాను అనమాట హెల్త్గానే, ఎందుకంటే అది పొంగుతుంది కదా పిండి అనేది, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ దోశ పిండి అనేది ఒక 2 డేస్కి అయితే పొంగుతుందండి. అందుకని కొంచెం హెల్త్గానే వేసాను అనమాట. మిగతా పిండి ఏమో చిన్న తపాల్లో తీసాను, ఎలాగో మనం ఒక రోజు వాడుకుంటాం కదా, ఒక రోజుకు సరిపడినంత వేరేగా తపాల్లోకి తీసాను అనమాట, స్టీల్ బౌల్లోకి. ఇంకా పిండి అయితే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టాలండి, దోశ పిండి, ఇడ్లీ పిండి. ఇంకా రేపుడికి వేసే ఇడ్లీ పిండి మాత్రమే బయట ఉంచి మిగతా పిండి అంతా లోపల పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు నేను గ్రైండర్ని ఇంకా ఫస్ట్ అయితే ఆన్ చేసి వాటర్ వేస్తానండి. ఆ రాళ్ళ మీద అంతా తడుపుతానమాట. ఫస్ట్ చుట్టూ అంచులన్నిటికీ ఇలాగ వాటర్ వేసి ఫస్ట్ తడిపేస్తాను. మనకి గ్రైండర్ తిరిగేటప్పుడే కడుక్కుంటే చాలా ఈజీగా ఉంటుందండి. మనం రాళ్ళు బయటికి తీసేసి దాన్ని రుద్దుతున్నా కానీ మనం తిప్పి కడగలేం కాబట్టి కొంచెం కష్టమే. ఎట్లాగా డైరెక్ట్గా ఆన్ చేసేసి గ్రైండరు కడిగితే చాలా ఈజీగా త్వరగా పోతుందన్నమాట. ఇప్పుడు ఎంత ఉందో చూసారు కదా, అంతా ఎండిపోయినట్టు అయింది. ఇంకా వాటర్ వేసి కొంచెం తడిపిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని ఇలాగ మనం ఒకసారి అలా పట్టుకుంటే చాలు, రాయి అదే తిరుగుతుంది కాబట్టి ఈజీగా క్లీన్ అవుతుంది. చూసారు కదా అక్కడ వీడియోలో, ఇంకా ఊరికి అలా ఒకసారి మనం అలా పట్టుకుంటే చాలు, అదే ఈజీగా క్లీన్ అవుతుంది అనమాట. మనం బయటికి తీసిన తర్వాత అనుకోండి, మనం రాయిని తిప్పుకుంటూ రుద్దుకుంటూ ఉండాలన్నమాట, అందుకే లేట్ అవుతుంది, కొంచెం కష్టపడాలి. ఇలా అయితే కొంచెం ఈజీగా క్లీన్ చేసేయచ్చు. ఇంకా రోలు పక్కన స్టోన్సే కాదండి, పక్కన గ్రైండర్ కూడా చూసారు కదా, మనం అలాగా పెడితే అదే తిరుగుతుంది కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఇది.
చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి గ్రైండరు. ఇంతకు ముందు అయితే తీసి బయటికి కడిగేదాన్ని, కానీ అట్లా కొంచెం కష్టం అనిపించేది. ఒకరోజు ఇలాగే పిండి తోడిన తర్వాత అందులో నేను నీళ్ళు పోసి కడిగి చూశానమాట. ఇంకా బయటికి తీసి కడిగిన దానికన్నా కూడా ఇది చాలా ఈజీ అనిపించింది నాకు. నాకైతే అలా అనిపించింది అనమాట. ఇవి ఇలాగ అందరూ చేస్తూ ఉండొచ్చు, ఒకవేళ తెలిసి ఉంటే ఓకే, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. చూసారు కదా, మ్యాక్సిమం చాలా వరకు అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, నేనైతే ఈ గ్రైండర్ క్లీన్ చేయడానికి ఒక టూత్ బ్రష్ అయితే పక్కన పెట్టాను. దాంతో ఇప్పుడు కొంచెం రుద్దేసి ట్యాప్ కింద పెట్టామనుకోండి, ఇంకా అసలు మనకి శ్రమే ఉండదు, ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంకా గ్రైండర్ కూడా కడిగేసి ఆ స్టోన్స్ కూడా కడిగేసానండి. ఇంకా గ్రైండరు కూడా ఒకసారి తుడిచేస్తూ ఉన్నాను అనమాట. లిక్విడ్ స్ప్రే చేసి వెట్ పైప్ తోటి తుడిచేస్తూ ఉన్నాను, తుడిచి పెట్టేస్తున్నాను ఒకేసారి. ఇంకా గ్రైండర్ వేసినప్పుడల్లా దీన్ని తుడిచి పక్కన పెడతాను అనమాట. ఇంకా నీట్గా ఉంటుంది మళ్ళీ వేసుకునే వరకు. ఇంకా గ్రైండర్ తుడిచి ఆ స్టోన్స్ అవన్నీ కడిగాను కదా, అవి కూడా నీట్గా ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ డే అంటే రేపు మార్నింగ్ మాత్రం దీన్ని అరేంజ్ చేస్తాను. కానీ ఇప్పుడే తుడిచేసి వెంటనే అయితే పెట్టానండి, ఎందుకంటే లోపల స్మెల్ వస్తుంది అనమాట. మనం ఆ తడి మీద అలాగే పెట్టేస్తే, మూత పెట్టేస్తాం కదా, తడి మీద స్మెల్ వస్తుందన్నమాట. నీట్గా అంతా ఆరిపోతాయి రేపు మార్నింగ్కి, అప్పుడైతే మళ్ళీ దీన్ని అరేంజ్ చేస్తాను. ఇప్పుడైతే ఊరక తుడిచి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా వైర్ కూడా తుడిచేసాను, తుడిచేసి ఇంకా గ్రైండర్ అయితే ఒకేసారి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ రేపు మార్నింగ్కి ఆరిపోతే అప్పుడైతే అరేంజ్ చేసుకుంటాను. ఇంకా కిచెన్లో వర్క్ అయితే అయిపోయిందండి. ఇంకా కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేయాలి, గ్రైండర్ కూడా క్లీన్ చేసేసాను కదా, నీట్గా అయిపోయింది. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేసి ఈ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా గ్రైండర్ వేసేటప్పుడు కొంచెం పిండి కానీ వాటర్ కానీ అవి పడ్డాయి కదా, అవంతా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట స్ప్రే చేసి. ఇంకా ఈ పని కూడా అయిపోతే ఈ రోజుకి కిచెన్లో వర్క్ అయిపోయినట్టేనండి. ఇంకా చెప్పాను కదా డిన్నర్ కూడా చేసేసాం, గిన్నెలు కూడా తోమేశానని. ఇంకా ఈ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేస్తే ఈ రోజుకి వర్క్ అయితే అయిపోయినట్టే. చూసారు కదండి, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను, స్టవ్ కూడా కడిగేసాను అనమాట. ఇంకా పిండి కూడా లోపల పెట్టేశాను, వేసిన ఇడ్లీ పిండి దోశ పిండి రేపటికి మాత్రమే సరిపోను ఇడ్లీ పిండి బయట పెట్టాను అనమాట. స్టవ్ కూడా నీట్గా కడిగేశాను, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇవాళకి కిచెన్లో నా పని అయిపోయినట్టేనండి. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.